ఇప్పుడు అసలు అదానీ మీద విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కొన్ని అభియోగాలు వస్తున్నటువంటి నేపథ్యంలో దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా వినపడుతూ ఉంది. అసలు ఏంటి సార్, నిజంగా విద్యుత్ కొనుగోళ్ల విషయంలో ఏం జరిగింది? ఎందుకు అమెరికా ఇప్పుడు అదానీ మీద అభియోగాలు మోపుతుంది అంటే ఏం చెప్తారు
ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఏం జరిగి ఉంటుందో ఊహించడం ప్రతి ఒక్కళ్ళకి సాధ్యమే.
సార్? సార్
ఈ దేశంలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కానీ, పెద్ద పెద్ద కాంట్రాక్టులు, ప్రాజెక్టులు కానీ డబ్బులు చెల్లించకుండా, లంచాలు ఇవ్వకుండా జరుగుతాయని ఎవరన్నా అనుకుంటే మనం నిన్న పుట్టినట్లు లెక్క.
ఓకే.
మనందరికీ తెలుసు, ఏ పార్టీ అయినా సరే వ్యక్తులు నిజాయితీ పరులు ఉండొచ్చు. నరేంద్ర మోదీ గారు వ్యక్తిగతంగా ఆయనకు ఎవరు అవినీతి అంటగట్టలేరు. ఆయన ప్రజలు ఇచ్చిన అధికారంతో సొంతంగా డబ్బు చేస్తున్న అవసరం లేదు, ఆలోచన లేదు ఆయనకి. ఆయన జీవితం ఎప్పుడూ వదిలేసుకున్నాడు. ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు ఏనాడు కూడా డబ్బుల గురించి ఆలోచించిన మనుషులు కాదు, సమాజం కోసం త్యాగం చేసిన వాళ్ళే కానీ.
అవును.
అలాగే మన్మోహన్ సింగ్ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మాజీ ప్రధానమంత్రి. అలాగే మహారాష్ట్ర చెందిన నాయకుడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు, జాతీయ స్థాయిలో మంత్రిగా పనిచేశారు పృథ్వీరాజ్ చౌహాన్, అట్లాగే అరుణ్ శౌరి, అటల్ బిహారీ వాజ్పేయి, లేకపోతే ఎల్కే అద్వానీ, ఇలా ఎందరో పొరపాట్లు వ్యక్తిగతమైన ఆరోపణ వాళ్ళ మీద అనటం సాధ్యం కాదు.
సార్.
అలాగే నవీన్ పట్నాయక్ ఒరిస్సా ముఖ్యమంత్రిగా చేసిన ఆయన.
అవును.
కానీ ఏమవుతుందంటే వ్యక్తులుగా నిజాయితీ పరులు ఉన్నా కూడా ఒక వ్యవస్థగా ఎన్నికల ఖర్చు కోసం డబ్బుల్ని సేకరించకపోతే రాజకీయం నడిచే పరిస్థితి లేకుండా పోయింది.
ఓకే.
ఎన్నికల ఖర్చు ఎంతంటే ఒత్తిడంతే విపరీతంగా పెరిగిపోయింది. వాళ్ళు అసెంబ్లీకి పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో, కర్ణాటక, తమిళనాడులో 25-30 కోట్లు అవుతుందని చెప్తున్నారా ఒక అసెంబ్లీ అభ్యర్థికి?
ఈజీగా.
ఒక పేద దేశంలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీళ్ళు దేశం మీద ప్రేమతో ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుని ఆ కుటుంబాలని వీధిని పడేసి వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా?
లేదు.
మరి డబ్బులు వస్తున్నాయని చెప్పండి, ఎక్కడ అక్రమార్జన జరుగుతుంది కదా. కొందరు నిజాయితీగా ఖర్చు పెడుతున్నారు, ఏదో ఫ్యూడల్ తత్వం కొద్దీ పోతే పోయిందిలే మనకు సంపద ఉంది కదా అని చెప్పని. వాళ్ళు కూడా కొంతకాలం పోయి తిరిగి వెళ్ళిపోతున్నారు, ఇక మేము నడపలేం, ఇది ఈ పద్ధతి మాకు కొనసాగదని చెప్పని. కాబట్టి ఏదో రకంగా అక్రమ సంపాదన లేకుండా, ప్రభుత్వాలు ఇలాంటి విషయాలు డబ్బులు చేసుకోకుండా రాజకీయం నడిచే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి వ్యక్తులుగా నిజాయితీ పరులు కొందరు ఉన్నారు. రెండోది సందట్లో సడేమే అని చెప్పని కొందరు చాలా ఇక విపరీతమైన డబ్బు మీద ఆశ ఉన్నవాళ్ళు అధికారం అడ్డుపెట్టుకుని వేల కోట్లు అదే పనిగా సంపాదించడమే, తినడమే పని బకాసురులాగా. రెండు ఉన్నాయి. కాబట్టి ఈ కేసులో ఏం జరిగిందో సాక్ష్యాలు నా దగ్గర లేవు, నేను చెప్పలేను.
ఓకే.
కానీ ఏం జరిగి ఉంటుందో, ఇలాంటి కేసులు ఏం జరుగుతుందో భారతదేశంలో ఆబాల గోపాలానికి తెలుసు.
ఎగ్జాక్ట్లీ. అంటే దీంట్లో అవినీతి జరిగిందని అందరూ భావిస్తున్నప్పటికీ అసలు ఇప్పుడు అదానీని కేంద్ర ప్రభుత్వం వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తోంది. అదానీ కూడా సార్.
మనకి ఒక పెద్ద సమస్య ఉన్నది. మనకేంటంటే వ్యవస్థీకృతంగా డబ్బులు ఇవ్వకుండా పని జరగని పరిస్థితి ఉన్నప్పుడు పారిశ్రామికవేత్తని తిట్టినా ఉపయోగం లేదు.
ఏ పారిశ్రామికవేత్త వచ్చినా కూడా డబ్బులు చెల్లించకుండా మెగావాట్ కింద ఇవ్వకుండా పని జరగదని పరిస్థితి మనం కల్పించారు. అంటే ఇక మీరు పొమ్మని చెప్పాలి, మీరు రావద్దు, మీరు ఏం చేయొద్దు అని చెప్పని. కాబట్టి వాడు ఏమన్నా పాపత్వం చర్చించడం కాదు. మనకేమైంది ఇప్పుడు, మన దేశంలో కొన్ని పెద్ద సంస్థలు ఉన్నాయి. అంబానీ కావచ్చు, రిలయన్స్, అదానీ కావచ్చు, టాటాస్ కావచ్చు, మరికొన్ని కంపెనీలు కావచ్చు. ఈ పేరునెగ్గిన కంపెనీలు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు చేస్తున్నారు. వాళ్ళు ఈ దేశ మౌలిక సదుపాయాల కోసం, ఈ దేశ అభివృద్ధికి కావాల్సిన మౌలిక సదుపాయాల కోసం అని చెప్పని $250 బిలియన్ అంటే 20 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడులకి సిద్ధపడ్డారు. దేశానికి అత్యవసరం ఇది. వీళ్ళెవరూ రేపొద్దున వెంటనే లాభం రావట్లా. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మౌలిక సదుపాయాల్లో పెట్టుబడి పెడితే మీకు వెంటనే లాభం రాదు, 20-30 ఏళ్ళు పడుతుంది. ఆ వచ్చేది కూడా 3-4% కంటే ఎక్కువ రాదు మీకు లాభం.
ఓకే.
అయినా కూడా ఏదో మన దేశం భవిష్యత్తుని పెడుతున్నాము, ఓ ప్రెస్టేజ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ అవినీతి ఉన్నదేమో రాజకీయం వల్ల, విధిగా అవినీతి లేకపోతే ప్రాజెక్టు రావనే పరిస్థితి ఏమో వ్యాపారవేత్తలకు ఉన్నది.
కానీ రాజకీయ నాయకుల వల్ల, వ్యాపారవేత్తల వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది
అందుకనే మనం కొంచెం లోతుగా ఆలోచిద్దాం. నాకు సమస్య ఏంటంటే, ఇప్పుడు మనకు ముత్తక సామెత ఒకటి ఉన్నది,
సార్.
తిట్టబోతే అక్క కూతురు, కొట్టబోతే నిండు చోళాలు అని చెప్పని. మౌనంగా ఉంటేనేమో అవినీతి ఎలాగ కొనసాగితే దేశానికి మంచిది కాదు, ప్రజలు నష్టపోతున్నారు, రాజకీయం ప్రజాస్వామ్యం పలచవుతున్నాయి. నేను మొట్టమొదటి నుంచి వాదిస్తున్నాను ఇది.
సార్.
అలాగని చెప్పని ఇష్టం వచ్చినట్టు కనుక ఇప్పుడు మనం చర్యలు తీసుకున్నట్టయితే, లోతుగా ఆలోచించి వ్యూహాత్మకంగా చేసుకోకపోయినట్టయితే రాష్ట్రంలో, దేశంలో, రాష్ట్రంలో పెట్టుబడులు ఆగిపోతాయి. వీళ్ళు తప్ప పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు లేరు. వీళ్ళని మనం బలవంతంగా డబ్బులు లంచాలు మనం తీసుకున్నాం. ఆ లంచాల వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ రాజకీయ వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ. కాబట్టి ఈవేళ నా దృష్టిలో 3 పనులు జరగాలి.
సార్.
ఒకటి, ఖచ్చితంగా మనకున్నటువంటి చట్టాలని, మనకున్నటువంటి వ్యవస్థల్ని పూర్తిగా ఉపయోగించి, అది సెబీ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, సిబిఐ రాష్ట్ర జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్రాల్లో ఏసీబీలు కావచ్చు, గట్టిగా నేర పరిశోధన చేసి కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇవ్వాలి. దానిలో అనుమానం లేదు.
ఓకే.
సరే, కోర్టులో ఏమవుతుందో కోర్టులు చూసుకుంటాయి. మన దేశంలో మర్డర్ చేస్తేనే కోర్టులో శిక్షలు పడవు, ఏమవుతుందో చూద్దాం. కానీ ప్రభుత్వం నుంచి ఒక సంకేతం కావాలి. లేకపోతే ఏమవుతుంది, ప్రపంచం నుంచి మనకు వచ్చే పెట్టుబడులు ఆగిపోయే ప్రమాదం ఉన్నది.
ఓకే.
ఉదాహరణకి అదానీ విషయంలో మరి 2 రేటింగ్ ఏజెన్సీస్ రేటింగ్ తగ్గించేసినాయి, కాబట్టి వాళ్ళకి పెట్టుబడి రేస్ చేయడం కష్టమవుతుంది. అలాగే టోటల్ ఎనర్జీస్ అని చెప్పని ఫ్రెంచ్ కంపెనీ వాళ్ళు ఇక నుంచి పెట్టుబడులు పెట్టమని చెప్పన్నారు,
ఇండియాలో అదానీ కంపెనీ.
అదానీ కంపెనీ.
ఓకే.
అలాగే కెన్యాలో అదానీలు చేస్తున్న 2 ప్రాజెక్టులు రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. కాబట్టి ఇప్పటికే నష్టం కనిపిస్తుంది.
కాబట్టి మనం గట్టిగా కనుక చర్యలు తీసుకోకపోయినట్టయితే రేపొద్దున ఇంత ఈ ప్రపంచం నుంచి పెట్టుబడులు రాకపోతే నష్టపోయేది మన దేశం. కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలి, ఇది కనిపించాలి ప్రపంచానికి. రెండోది, దీన్ని ఒక అవకాశంగా తీసుకుని ప్రధానమంత్రి మోదీ గారు జాతీయ స్థాయిలో పార్లమెంట్లో చట్టం, లోక్పాల్ చట్టం ఉన్నది.
సార్.
కానీ లోక్పాల్ చట్టం బలమైన చట్టం, మంచి చట్టం. దానిలో తుది రూపకల్పన చేసిన వాళ్ళు నేను ఒకడిని. జాతీయ స్థాయిలో న్యాయ కోవిదులతో కూర్చుని ఏమేమి ఎలాంటి లోక్పాల్ చట్టం ఏర్పాట్లు కావాలో చూసి ఆనాడు ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తే దాన్నే చట్టంగా చేశారు. కానీ దానికి వనరులు లేక, సరైనటువంటి బలాన్ని ఇవ్వక ఇది రంగు రుచి వాసన లేని సంస్థగా అయిపోయింది. లోక్పాల్ ఎవరో మిమ్మల్ని అడిగితే మీరు చెప్పలేరు, నేను చెప్పలేను, ఏదో ఉన్నారు పేరు కాకుండా అంతే.
సార్.
అలా కాదు, దాన్ని బలోపేతం చేయాలి. లోక్పాల్ తీరునే రాష్ట్రాల్లో లోక్ ఆయుక్త కూడా అదే బలంతో, అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన న్యాయమూర్తి కలిసి ఏర్పాటు చేసేట్టుగా లోకాయుక్త నియామకం కావాలి, స్వతంత్ర ప్రతిపత్తి కలది. ఏసీబీ వాళ్ళ ఆధిపత్యంలోకి తీసుకురావాలి, సిబిఐని లోక్పాల్ ఆధిపత్యంలోకి పూర్తిగా తీసుకురావాలి. స్వతంత్రంగా ఈ పరిశోధనా సంస్థ, నిఘా సంస్థలు, పరిశోధనా సంస్థలు, అవినీతి సంస్థలు పనిచేసేట్టుగా చట్టబద్ధంగా బలమైన ఏర్పాట్లు చేసి ప్రపంచానికి, దేశానికి ఒక సంకేతాన్ని ఇవ్వాలి. అయిందది అయిపోయింది ఇప్పటిదాకా, ఇక నుంచి అవినీతి అంటే ఖబర్దారని చెప్పని. మూడోది, ఈ మొత్తానికి కారణం ఎన్నికల్లో ఖర్చు, అక్రమ ఖర్చు. వాజ్పేయి గారు ఎప్పుడు అనేవాడు, ఏమైనా మనందరం ఒక అబద్ధంతో రాజకీయ జీవితాన్ని ప్రారంభిస్తున్నాము, ఎన్నికల్లో పరిమితి లోపలే ఖర్చు పెట్టామని చెప్పని అఫిడవిట్ రాస్తున్నాను, నాతో సహా అందరూ అబద్ధం ఆడుతున్నాం కదా అని చెప్పని. ఇప్పటికైనా కూడా మోదీ లాంటి బలమైనటువంటి ప్రధానమంత్రి, వ్యక్తిగతంగా నిజాయితీ ఉన్న ప్రధానమంత్రి, ఆయన గట్టిగా ఈ రెండు చర్యలు తీసుకున్న తర్వాత అన్ని పార్టీలతో కూర్చుని ఎన్నికల్లో అక్రమ ఖర్చు తగ్గించే పద్ధతి ఏం చూద్దాం, ఎలా చేయాలని చెప్పి ఒక ఆలోచన మొదలెట్టాలి, ఏకాభిప్రాయం సాధించాలి, మార్గాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఒక అవకాశంగా మలుచుకోవాలి.
ఓకే.
అంతేగాని ఏదో అదానిని కొట్టిపారేస్తే పరిష్కారం కాదు, అదాన్ని రక్షించుకుంటే పరిష్కారం కాదు.
ఓకే.
ఒక సంకేతాన్ని, బలమైన సంకేతాన్ని ప్రపంచానికి ఇవ్వాలి, దేశానికి ఇవ్వాలి. బలమైనటువంటి అవినీతి వ్యతిరేక యంత్రాంగం కోసం ఎప్పుడైనా ఏర్పాట్లు చేయాలి. దీర్ఘకాలంలో అవినీతి ఆగిపోవడం కోసం చెప్పిన రాజకీయ సంస్కరణలకు నడుము చుట్టాలి.
ఓకే. సార్, ప్రజాప్రతినిధి మీద ఉన్నటువంటి కేసులు త్వరితగతిన విచారణ చేయాలి అంటూ గతంలో సిజేఎస్ తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఈరోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు క్రింది కోర్టులో జరిగినటువంటి విచారణకు సంబంధించిన వివరాలన్నీ కూడా మాకు అందజేయండి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏంటి సార్ ఈ కేసులో ఏమయ్యే అవకాశం ఉందంటారు?
కోర్టులో ఏమవుతుందో చెప్పేంత అనుభవం లేదు నాకు, విషయం తెలియదు.
సార్.
కానీ మీరు అన్నట్టుగా ముఖ్యంగా అవినీతి కేసులు కానీ, ప్రజాప్రతినిధుల మీద కేసులు కానీ వేగంగా నిర్ణయం కాకుండా, న్యాయంగా నిర్ణయం కాకుండా, అక్కడ రుజువైనట్టయితే కఠిన శిక్షలు పడకుండా, ముఖ్యంగా ఆస్తులు మొత్తం జప్తు చేయాలి. వాళ్ళ ఆస్తులు మొత్తం పోవాలి. కేవలం అవినీతి వల్ల పొందినటువంటి కోటి 2 కోట్ల రూపాయలు ఆలోచిస్తే 2 కోట్లు కాదు, మొత్తం ఆస్తంతా పోయి ఏర్పాటు చేయకుండా ఈ దేశంలో అవినీతి తగ్గదు. ఇది ఇక్కడ ఈ విషయంలో ఈ పరిశోధనా సంస్థలు, ఏసీబీ లాంటి సంస్థలు చాలా పేలవంగా పనిచేస్తున్నాయి, సిబిఐ లాంటి సంస్థలు.
మరి కోర్టులు చాలా పేలవంగా నడుస్తున్నాయి. ఇదివరకే కబుర్లు చెప్తున్నాను తప్ప 2G spectrum అంత గొడవ జరిగింది, రాద్ధాంతం జరిగింది. ఒక్కడికి జైలు శిక్ష పడలేదే భారతదేశంలో.
అవును.
ఆ జైళ్ళకు పోయిన వాళ్ళు కూడా తాత్కాలికంగా జైల్లో అరెస్ట్ అయిన వాళ్ళు బెయిల్ లేకుండా కొంతకాలం ఉన్నా కూడా పెద్ద హీరోల్లాగా చేతులు ఊపుతూ బయటకు వచ్చి మళ్ళీ తర్వాత ఎన్నికైనారే. అంటే ఏ సంకేతాన్ని ఇస్తున్నాం మనం? అవినీతికి శిక్ష పడదు భారతదేశంలో అని చెప్పాను. దీని నుంచి మార్పు కావాలి.
ఓకే సార్, మహారాష్ట్రలో మహాయుతి కూటమి విజయం సాధించిన తరువాత ప్రధాని మోదీ గారి హవా తగ్గిందా పెరిగిందా అంటే ఏం చెప్తారు సార్?
నాకు పెద్దగా తెలియదు, కానీ ఇప్పుడు ఆయన బీజేపీకి తిరుగులేని నాయకుడైనప్పుడు, ఈ దేశంలో అపారమైన జనాదరణ ఉన్న నాయకుడైనప్పుడు, 2024 లోక్సభ ఎన్నికల్లో కొంత వివిధ కారణాల వల్ల పార్టీ ప్రభావం, ఆయన ప్రభావం తగ్గినా కూడా ఇవాళ ఒక అతి కీలకమైన రాష్ట్రం, దేశంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఉన్న రాష్ట్రం.
అవును.
మరి ఆ రాష్ట్రంలో ఇంత గట్టిగా గెలవడం అనేది కొంత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది కదా, దానిలో అనుమానం లేదు.
అంటే ఏక్నాథ్ షిండే వల్లే మహారాష్ట్ర ప్రజలు మహాయుతి కూటమికి పట్టం కట్టారని.
సరే, ఇక లోకల్ గొడవలు మనకు తెలియవు.
ఓకే
మనకు తెలిసింది ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి పోటీ చేశారు, బ్రహ్మాండమైన మద్దతుతో నెగ్గారు.
సరే,
లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్నారు, ఈవేళ పూర్తిగా దాన్ని పూడ్చుకోగలిగారు. మరి ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది,
సార్,
విజయానికి తండ్రులు చాలామంది ఉంటారు, అపజయం అనాథ.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఓడిపోతే ఎవరు బాధ్యత తీసుకోరు, గెలిస్తే అందరూ మాదేని అంటారు. కానీ ఎప్పుడైనా సరే గెలుపు సాధించాలంటే ఒక కుటుంబంలో కానీ, ఒక కంపెనీలో కానీ, ఒక రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ అందరూ కలిసి వారి తలా ఒక చేయి వేస్తేనే గెలుపు సాధ్యమవుతుంది.
Okay okay sir, thank you so much.